జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆచరణ విధానం! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆచరణ విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అంబేద్కర్ జూనియర్ యూత్ అసోసియేషన్ వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా బిర్సా ముండా గారి 125వ వర్ధంతి సందర్భంగా బిర్సా ముండా గారి జీవిత చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన అందరికీ తెలిసిన స్వాతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి వంటి ఎంతో ఎంతో మంది గొప్ప గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్ మనందరికీ తెలిసిందే. కానీ ముఖ్యంగా సౌత్ ఇండియాలో అసలు వినిపించని ఒక మాన్యం ఫ్రీడమ్ ఫైటర్ ఎవరన్నా ఉన్నారంటే అది బిర్సా ముండా గారు. తన 20 ఏళ్ల వయసులోనే బ్రిటిష్ను వణికించిన విప్లవాత్మక వీరుడు బిర్సా ముండా. ఈయన 1875 అప్పటి బెంగాల్ ప్రెసిడెన్సీ, అంటే ఇప్పుడున్న జార్ఖండ్ స్టేట్లో ఉలియాటు అనే అడవి ప్రాంతంలో జన్మించారు బిర్సా ముండా గారు. మరే మాన్యం వీరుడికి దక్కని విధంగా ఇండియన్ పార్లమెంట్లో బిర్సా ముండా గారి చిత్రపటానికి నివాళులు అర్పించారు. బిర్సా ముండా గారి తండ్రి
ముఖ్యంగా మా అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియాలి. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, స్టార్టింగ్ నుంచి గ్రంథ కార్యక్రమం అయినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఏదో టైం పాస్ అనుకున్నా. ఓపెన్గా చెప్పేస్తున్నా నేను, ఇది కొన్ని రోజులు చేసి తర్వాత బంద్ చేస్తారు, ఇది పబ్లిసిటీ అనుకున్నా. కానీ ఇంత విజయవంతంగా నడిపిస్తారని అనుకోలేను. ఏదైతే నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను. ప్రత్యేకంగా మీకు అయితే చాలా అభినందనలు ప్లస్ ధన్యవాదాలు కూడా. ఇంకోటి, మనం ప్రతి ఒక్కరు ఏమనుకుంటాము, అంబేద్కర్ లైట్ కింద చదువుకుండు, చాలా కష్టపడ్డాడు, అంతా మనకు వద్దానా. అంబేద్కర్ ఎక్కడ ఆపిండో మనం అక్కడ స్టార్ట్ చేద్దాం. ఆయన ఏది కోరుకున్నాడు, ఈ సమాజానికి ఏం కావాలని కోరుకున్నాడు, అది మనం స్టార్ట్ చేద్దాం. ఇంకోటి, ఇది మత పిచ్చి, కుల పిచ్చి మన మీద చాలా రుద్దుతున్నారు. ఈ ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు, కాన్స్టిట్యూన్సీ చేంజ్ చేస్తా అన్నాడు. మొన్న ఏం చేసిండు, కాన్స్టిట్యూషనే మొక్కిండు ఆయన, ఆయనే కాన్స్టిట్యూషన్ మొక్కిండు. కానీ అది అంబేద్కర్ ఇచ్చిన పవర్ మనకి. ఆ పవర్ను మనం ఎప్పుడైనా కాపాడుకుందాము. ప్లస్ ఇంకొకటనా, మన జాతిని ఫస్ట్ మన జాతికి మనం రెస్పెక్ట్ చేయాలి. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా ఫస్ట్ మన జాతి, తర్వాతనే ఏదైనా. జాతి, దేశం అంతే ఫస్ట్, అవి తర్వాతనే మనకి ఏదైనా ముఖ్యం. మన జాతోడు ఎంత ప్రాబ్లంలు ఉన్నా దయచేసి వీలైనంతగా సాయం చేద్దాం. ఏదైనా సహాయం కోరి వచ్చినప్పుడు ఏ డబ్బు విషయమే కాదన్న, మాట సాయం చాలు, ఏమైనా హెల్ప్ చాలు. అది ఒక్కటి చేసుకున్నాము, మన జాతిని కాపాడుకున్నాము. ఈ చిన్న చిన్న ఈ మస్తు మంది అంటారు అది ఇది ఇది మన గురించి. నేను ఓపెన్గా ఇంకొకటి నేను చాలా అనుభవించిన. ఇప్పుడు మన కులాన్ని ఎంత నీచంగా చూస్తారో నాకు తెలుసు, మన పైన వాళ్ళు కూడా చూస్తారు. నేను ఇప్పుడు ఒక్కటి మేడ్చల్ కాన్స్టిట్యూషన్లో బీజేపీ గెలవని కారణం రిజర్వేషన్.
అదొకటే. అంటే నేను పార్టీ పరంగా అట్లా అని కాదు, మెయిన్ ఈ కాన్స్టిట్యూషన్లో ఒక పార్టీ గెలిచింది అంటే దానికి ఒక రిజర్వేషన్ పేరు మీదనే గెలిచింది అంతే. దానివల్లనే మన రిజర్వేషన్ చేంజ్ చేస్తారు. అదంతా మనకు అంత ట్రాష్, అదంతా మనం పట్టించుకోవద్దు. మనం ఏం చేయాలో అది చేద్దాం అంతే. అంబేద్కర్ సార్ ఎక్కడైతే ఆపేసిండో అక్కడి నుంచి మనం మొదలు పెడదాం. ఆయన కోరుకున్నది మనం సాధిద్దాం. ఇంకోటి అన్న, ఈ సార్ గురించి నాకు తెలియదు, ఫస్ట్ టైం నేను విన్నా. దాని గురించి చెప్పినందుకు మీ అందరికి ధన్యవాదాలు. జై భీమ్.